యాంకర్ అనసూయ క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. న్యూస్ రీడర్ గా కెరీర్ మొదలుపెట్టిన అనసూయ తర్వాత యాంకర్ గా అవతారమెత్తింది. ముఖ్యంగా జబర్దస్త్ షో ద్వారా మంచి పాపులారిటీని సంపాదించుకున్న అనసూయ తద్వారా పలు సినిమాల్లో కూడా ఛాన్స్లు కొట్టేసింది. హీరోయిన్ గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా ఇలా పలు విభిన్న పాత్రల్లో కనిపిస్తూ మెప్పిస్తోంది ఆమె.
తద్వారా పలు సినిమాల్లో కూడా ఛాన్స్లు కొట్టేసింది. హీరోయిన్ గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా ఇలా పలు విభిన్న పాత్రలు కనిపిస్తూ మెప్పిస్తుంది. ఆమె కోసమే కొందరు దర్శకులు కథలు రాస్తున్నారంటే అనసూయ ప్రభావం ఎంతలా ఉందో అర్థం చేసుకోవచ్చు. అందం, అభినయం రెండు ఉన్న అనసూయకు వివాదాలు కూడా కొత్తేం కాదు. బహిరంగంగానే ముద్దులు, హగ్గులు, బికినీలతో రచ్చ చేస్తూ ట్రోలింగ్ బారిన పడుతున్నారామె. తనని విమర్శించిన వారికి అదే రీతిలో ధీటుగా సమాధానం కౌంటర్ ఉంటుంది ఈ హాట్ బ్యూటీ. ముప్పై తొమ్మిదేళ్ల వయసులో కూడా అనసూయ సూపర్ హిట్ గా కనిపిస్తూ అభిమానులను అలరిస్తుంది. అందాన్ని అనసూయను వేరుగా చూడటం కొంచెం కష్టమే. ఎందుకంటే అందానికి మారుపేరే అనసూయ. ఇక అనసూయ గ్లామర్ ట్రేట్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇద్దరు పిల్లల తల్లి అయినా కూడా ఏమాత్రం చెక్కు చెదరని అందం ఆమె సొంతం. ఫిజిక్ మెయింటైన్ చేసే విషయంలో ఆమె చూపించే శ్రద్ధకు ఎవ్వరైనా ఫిదా అవ్వాల్సిందే. చీర కట్టినా, స్కర్ట్ వేసినా, ఏం చేసినా అది అనసూయకే చెల్లింది. తాజాగా అనసూయ మరోసారి గ్లామర్ ట్రీట్ ఇచ్చింది. ట్రెడిషన్ శారీలో కూడా తనదైన అందంతో మురిపించింది. ముఖ్యంగా నడుము అందాలను చూపిస్తూ కుర్రాలను టెంప్ట్ చేస్తుంది. అనసూయ నడుము అందాలపై నెటిజన్లు రియాక్ట్ అవుతున్నారు. నడుము ఎక్కడ చేయించిందిరా బాబు ఇంత అందంగా ఉందని ఓ నెటిజన్ కామెంట్ చేయగా, ఇది నడుమా లేక నయాగరా జలపాతమా అంటూ మరో నెటిజన్ స్పందించాడు. ప్రస్తుతం అనసూయ షేర్ చేసిన ఫోటోలు నెట్టింట వైరల్ గా మారాయి.